అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్, ఇక డీటెయిల్స్ చూస్తే
జగన్ రెడ్డి ఫీజులు పేరుతో దొంగ ఉద్యమాలు ఆపాలి. రెండు వేల కోట్లు బకాయిలు పెండింగ్ లో పెట్టి విద్యార్థుల జీవితాలు నాశనం చేశారు అని టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్పురి రమేష్ ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యలు. హిందువులు అతి పవిత్రంగా భావించేటువంటి కుంభమేళాను ఈ విధంగా అవహేళన చేస్తూ మాటలను ఖండించిన బీజేపీ నేత బండి ఆనంద్. రాయచోటిలో చంద్రబాబు బహిరంగ సభలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మాధవ్ న్యాయమైన డిమాండ్లతో నిరసన చేసినందుకు అరెస్టు చేసిన పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మల్లికార్జున ఖర్గే కుంభమేళాను ఉద్దేశించి మాట్లాడుతూ గంగలో మునిగినంత మాత్రాన ఈ దేశంలో పేదరికం తగ్గిపోతాదా, పాపాలు తొలగిపోతాయా అని చెప్పినటువంటి మాట్లాడిన విషయాలను భారతీయ జనతా పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు.
హిందువులు అతి పవిత్రంగా భావించేటువంటి కుంభమేళాను ఈ విధంగా అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున వెంటనే హిందువులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యోగి ఆదిత్య ఆధ్వర్యంలో అక్కడ చేస్తున్నటువంటి సౌకర్యాలు, యోగి ఆదిత్యనాథ్ చేస్తున్నటువంటి ఆదరాభిమానాలు చూడలేక కాంగ్రెస్ పార్టీ వారి అధ్యక్షుడు ఇటువంటి తప్పుడు కూతలు కూస్తున్నారని అన్నారు. ప్రపంచంలో ఉండేటువంటి అనేక మంది హిందువులు, హిందూ ధర్మాన్ని విశ్వసించేవారు ఈ రోజు మొత్తం కుంభమేళాలో పాల్గొని పునీతులు అవుతుంటే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని అన్నారు. కాంగ్రెస్ సెక్యులరిజం ముసుగులో మైనార్టీల మెప్పు కోసం ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేస్తుందని అన్నారు. ఈ రోజు హిందువులు జరుపుకునే ఏ పండుగైనా, పుష్కరమైన కుంభమేళాలైనా వేల కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరుగుతూ ఉంటే దానిపైన కూడా ఈయన అసత్య ప్రచారాలు చేయడం దారుణం. మైనార్టీల ఓట్ల కోసం ఈ దేశ పుత్రులైనటువంటి హిందువులను అవమానించడం కాంగ్రెస్ పార్టీ పదే పదే చేస్తుందని, గతంలో కమ్యూనిస్టు పార్టీలు కూడా ఇదే విధంగా ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను అవహేళన చేసి ఈ రోజు ఏ స్థాయిలో ఉన్నదో అదే గతి మీకు కూడా పడుతుందని, రాబోయే రోజుల్లో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తగిన బుద్ధి చెబుతామని చెప్పి హెచ్చరించడం జరిగింది.
అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ యొక్క మల్లికార్జున ఖర్గే గారు మాట్లాడుతూ ఈ యొక్క గంగలో మునిగినంత మాత్రాన ఈ దేశంలో పేదరికం తగ్గిపోతుందా, పాపాలు తొలగిపోతాయని చెప్పేసి నేను మాట్లాడుతున్నారు. ఈ యొక్క కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, ఈ పెద్ద మనిషిగా కూడా మంత్రిగా ఉన్న సందర్భంలో గతంలో ముస్లింలకు సబ్సిడీలు ఇచ్చి హజ్ యాత్ర పంపించారు. అప్పుడు పాపాలు తొలగిపోయాయా, పేదరికం తగ్గిపోయిందా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా క్రైస్తవుల కోసం సబ్సిడీలు ఇచ్చి హజ్ యాత్రకు పంపించారు. ఆ రోజు ఈ దేశంలో పేదరికం తగ్గిపోయిందా, పేద పాపాలు తొలగిపోయాయని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఏదైతే ఈ యొక్క మల్లికార్జున ఖార్గే కావచ్చు, ఈ యొక్క వీళ్ళ యొక్క పెద్ద మనుషులు అధినాయకత్వం రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు గత రోజులు గత కొన్ని రోజులుగా హిందుత్వం కక్కుతున్న హిందుత్వం పైన కక్కుతున్నటువంటి కుట్ర, హిందుత్వం పైన కక్కుతున్నటువంటి విషపూరితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటి కూడా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ యొక్క మల్లికార్జున ఖార్గే గారిని మేము ఒకటి అడుగుతున్నాం. గతంలో మీ యొక్క పుష్కరాలు జరిగినటువంటి సందర్భంలో మీ యొక్క ప్రియాంక గాంధీ గారు వెళ్ళింది నా పుష్కరాలు తొలగిపోయిన మునిగినప్పుడు, పుష్కరాల్లో పాల్గొన్నప్పుడు మీ యొక్క చేసినటువంటి పాపాలు తొలగాయా లేదా అని చెప్పేసి మీరు ప్రియాంక గాంధీ గారిని అడగండి. అదే ఈ రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండగా కేంద్రంలో ఈ రోజు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారి నాయకత్వంలో కుంభమేళా జరిగేటటువంటి సందర్భంలో అక్కడ సకల సౌకర్యాలు కల్పించి అక్కడ ఉన్నటువంటి హిందువుల మనోభావాలు గౌరవిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి సౌకర్యాలను చూడలేక ఓర్వలేక ఈ రోజు మీరు వ్యాఖ్యలు చేస్తున్నారని మేము భావిస్తున్నాం. గతంలో మీరు ఏ పుష్కరాలు జరిగినప్పటికీ, గతంలో ఏ కుంభమేళాలు జరిగినప్పటికీ మీరు ఆ యొక్క కనీసం పట్టించుకున్నటువంటి పాపాన్ని పోయినటువంటి ప్రభుత్వం ఆ రోజు మీరు చేసినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆర్థిక లావాదేవీలు ఏదైతే ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి కుంభమేళా దేశంలోనే కాదు ప్రపంచంలో ఉండేటువంటి హిందువులందరూ కూడా అక్కడ తేవడం కాకుండా, హిందువులే కాకుండా హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మం పైన విశ్వాసంతో ఈ రోజు ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు కుంభమేళాలు పాల్గొనే విధంగా పాల్గొనడానికి వస్తుంటే దాన్ని ఓర్వలేనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ నాయకుడు కావచ్చు, కాంగ్రెస్ యొక్క పార్టీ కావచ్చు, ఈ రోజు దీన్ని ఓర్వలేనటువంటి స్థితిలో ఈ రోజు ఈ వ్యాఖ్యలు చేస్తున్నాయని మేము భావిస్తున్నాం. ఈ రోజు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా కూడా మనం గమనించాలా. మనం చేసేటటువంటి హిందూ ధర్మంలో చేసేటటువంటి హిందూ సంస్కృతిలో మనం చేసేటటువంటి పండుగలు, ఆచారాలు ఏవైతే ఉన్నాయో మన ఆర్థిక పరిపుష్టిని పెంచే విధంగా ఉంటాయి. ఈ రోజు కుంభమేళలో జరుగుతున్నట్టు ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నట్టు కుంభమేళ ఏదైతే ఉందో వేల కోట్ల ఆర్థిక లావాదేవీలు ఈ రోజు అక్కడ జరుగుతున్నాయని చెప్పేసి మనకి ఈ రోజు లెక్కలు తెలుపుతున్నాయి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులను, ఏదైతే ముస్లింలను వాళ్ళ మైనార్టీ ఓట్ల కోసం కక్కుతిపడిందను ఈ రోజు మెజార్టీలైనటువంటి ఈ భూమిపుత్రులైనటువంటి హిందువులను అవమానపరచడమే ఒక ధ్యేయంగా వీళ్ళు పెట్టుకున్నారు. ఈ యొక్క హిందూ ధర్మం కాపాడాలన్నా, ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు నిలబడాలన్నా ఈ రోజు కాంగ్రెస్ విముక్తితోనే ఈ రోజు జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఇంకొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్లయితే ఈ రోజు మీరు రెండు వందలు నూట యాభైకి వచ్చారు, రాబోయే రోజులు ఇదే విధంగా మాట్లాడితే రెండు మూడు నాలుగు ఏదైతే కమ్యూనిస్టులు పెట్టిన గతే మీకు పడతాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫీజుల పేరుతో ఫిబ్రవరి ఐదున ఫీజు పోరు అని దొంగ ఉద్యమాలను ఆపాలని టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆగ్రహం వ్యక్తం చేశారు.
మదనపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మార్పురి రమేష్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల కోట్లు బకాయిలు పెండింగ్లో పెట్టి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల జీవితాలు నాశనం చేశారన్నారు. ఫీజు పోరు పేరుతో జగన్ రెడ్డి ధర్నాకు పిలుపునివ్వడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో పదహారు లక్షల మంది విద్యార్థులకు రీఎంబర్స్మెంట్ ఇస్తే గత వైసీపీ ప్రభుత్వంలో విడతల వారీగా తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు మాత్రమే ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వడంతో ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారని ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలలకే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు విడుదల చేసి పది లక్షల మంది విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇప్పించి విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపిన ఘనత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కే దక్కుతుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఉనికిని చాటుకోవడానికి ఫీజు పోరు పేరుతో రోడ్డుపైకి రావాలని ప్రయత్నిస్తున్నాడని, ఫీజు పోరు పేరుతో రోడ్డుపైకి వచ్చి దొంగ నాటకాలు ఆడితే జగన్మోహన్ రెడ్డిని విద్యార్థులు తరిమికొట్టడం ఖాయమని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ జిల్లా కార్యదర్శి కుమార్ శేఖర్, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి కె రాజేష్, వక్కలగడ్డ రెడ్డి ప్రసాద్, గౌతమ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు పోరు అనే కార్యక్రమం పిలుపు ఇవ్వడం ఆస్పాస్పదంగా ఉంది. ఎందుకంటే దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఫీజు పెండింగ్ పెట్టినట్టు ఆయన పాలనలో దాదాపు పదహారు లక్షల మంది విద్యార్థులకు తల్లికి దీవెన, తర్వాత అమ్మఒడి ఇలాంటి పథకాల పేరు చెప్పి మూడు సంవత్సరాలు ఇచ్చి రెండు సంవత్సరాలు ఎగ్గొట్టినాడు. ఫీజు రీయింబర్స్మెంట్ గతంలో ఉండింది. ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా తీసేసి విద్యార్థుల జీవితాలతో ఆడుకొని అప్పుడు చదువుకునే విద్యార్థులు ఇప్పుడు కూడా ఫీజు కట్టకుండా కాలేజీలో వాళ్ళ సర్టిఫికెట్లు మురుగుతున్నాయి. ఆ ఫీజులన్నీ పెండింగ్ పెట్టేసి దాదాపు రెండు వేల కోట్ల దాకా ఈరోజు విద్యార్థుల్ని మోసం చేస్తూ మళ్ళీ విద్యార్థులు వాళ్ళకి పార్టీ పూర్తిగా మునిగిపోతుందని చెప్పి లేపడానికి ఎవరు దొరుకుతారంటే విద్యార్థులే దొరుకుతారు. కాబట్టి విద్యార్థులకి దొంగ పేర్లు దొంగ దీక్షలు చెప్పుకుంటూ ఈ రోజు ఫీజు పోరు అనే కార్యక్రమాన్ని విద్యార్థులు మోసం చేయడానికి రెడీ అయినాడు. పులివెందుల ఎమ్మెల్యే గారు, మీరు దాదాపు రెండు వేల కోట్లు బకాయిలు ఎందుకు పెట్టారు? మూడు సంవత్సరాలు ఇవి పదహైదు వేలు అంటూ వేసారు కదా, అవి రెండు సంవత్సరాలు ఎవరిస్తారు? గతంలో పెట్టిన రెండు వేల కోట్లు బకాయిలు ఎవరిస్తారు? సో ఇవన్నీ మీరు ఆలోచన చేసుకుని తర్వాత ఫీజు పోరు నీకు కొత్త గవర్నమెంట్ ఆరు నెలలు అవుతుంది అంతే. ఆరు నెలలు గవర్నమెంట్ మీరు క్వశ్చన్ చేయడానికి మీరు ఏం ఆలోచన చేస్తున్నారో మీ మీ ఆలోచనలు మీ చేతగాంతనంగా మీ పార్టీనే లేకుండా అయిపోతుంది. సో మీరు ఇంకనైనా విద్యార్థుల మనోభావాలు దెబ్బతీసి విద్యార్థులను ఆడుకునేది ఆపేయాలని చెప్పి పులివెందుల ఎమ్మెల్యే గారికి, వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మేము విద్యార్థి సంఘం టీఎన్ఎస్ఎఫ్ తరఫున గట్టిగా హెచ్చరిక హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇది ఇంకా మీరు పద్ధతిని మారిపోకపోతే ఆంధ్రప్రదేశ్ లో మీరు తిరగడానికి ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని ఒప్పుకోరు.
రాయచోటిలోని చంద్రబాబు బహిరంగ సభలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మాధవ్ ని అరెస్ట్ చేసిన పోలీసులు.
అన్నమయ్య జిల్లాలో యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని న్యాయమైన డిమాండ్లతో నిరసన తెలియజేస్తున్న ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా కార్యదర్శి మాధవ్ను పోలీసులు అరెస్టు చేశారు. న్యాయమైన డిమాండ్లను అడిగే అవకాశం లేకుండా పోయింది అంటూ పోలీసులపై జిల్లా కార్యదర్శి మాధవ్ వివాదానికి న్యాయమైన డిమాండ్లను డిమాండ్ చేయడం తప్ప అని ప్రశ్నించారు. అరెస్టు చేయడం వెనుక మతలబు ఏమిటో అని మాధవ్ పోలీసులపై మండిపడ్డారు.
రోడ్డు దాటుతున్న నలుగురు పిల్లలను ఢీకొన్న కారు, పిల్లలకు స్వల్ప గాయాలు. మదనపల్లి పట్టణం స్థానిక Bengaluru bus stand petrol bunk వద్ద నలుగురు చిన్నపిల్లలు రోడ్డు దాటుతుండగా కారు ఢీకొన్నది. పిల్లలకు స్వల్పంగా గాయాలు అయ్యాయి. గమనించిన స్థానికులు ఏరియా హాస్పిటల్ కు తరలించారు. వైద్యులు పిల్లలకు చికిత్సను అందిస్తున్నారు. ఘటనపై ఒకటవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నమయ్య జిల్లా పర్యటనలో భాగంగా ఫిబ్రవరి ఒకటో తేదీన సాంబేపల్లిలో నిర్వహించిన సీఎం బహిరంగ సభలో ఏఐఎస్ఎఫ్ నాయకులు మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో మార్చొద్దని, జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తామని, మీరు ఇచ్చిన హామీలను అమలు చేయమని నినాదాలు ఇచ్చినందుకు ఏఐఎస్ఎఫ్ నాయకులను అక్రమ అరెస్ట్ చేయడాన్ని సిపిఐ జిల్లా సమితి ఖండించిందన్నారు.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు G O number one nought seven one nought eight ను రద్దు చేస్తామని, ఇచ్చిన హామీలను అమలు చేయాలని, రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే కొనసాగించాలని, పీపీపీ విధానంలోకి మార్చండి అని డిమాండ్ చేసిన ఏఐఎస్ఎఫ్ నాయకులను అక్రమంగా అరెస్టు చేసి చితకబాదడం పూర్తిగా ప్రజాస్వామ్యమన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన పోలీస్ అధికారులు ప్రజల ప్రాథమిక హక్కుపై ఉక్కుపాదం మోపుతున్నారని అన్నారు. ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉందని, తమ హక్కుల కోసం ప్రశ్నిస్తే పోలీస్ అధికారులు రాజకీయ నాయకులకు సపోర్టుగా నిలబడుతూ విద్యార్థి నాయకులను అసభ్యకరంగా తిడుతూ అరెస్టు చేయడం, కొట్టడం ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని ప్రశ్నించారు. అక్రమంగా అరెస్టు చేసిన ఏఐఎస్ఎఫ్ నాయకులను వెంటనే విడుదల చేయాలని, లేని పక్షాన సిపిఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. సీఎం సభలో ఏఐఎస్ఎఫ్ నాయకుల పట్ల జిల్లా ఎస్పీ గారు, సంబేపల్లి ఎస్ఐ, సిఐ వ్యవహరించిన తీరు రాజ్యాంగ విరుద్ధమని, వీరు ప్రజాస్వామ్యంలో పనిచేస్తున్నారా అనే అనుమానం వస్తుందని, వీరిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి మురళి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత పోలీసులు విచక్షణ రహితంగా విద్యార్థి సమస్యలపైన ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని, ఫీజులు కట్టలేక విద్యార్థులు చదువును మానేస్తున్నారు, వాటి గురించి సభలో మరి నినదించినటువంటి విద్యార్థి నాయకుడి పైన విచక్షణ రహితంగా పోలీసులు దాడి చేయడం, మరి ఎస్పీ గారు అన్లాంగ్వేజ్ వర్డ్ వాడి విద్యార్థుల పట్ల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎస్పీ గారు వాడడం ఇది చట్టవిరుద్ధం. కాబట్టి పోలీసులు అంటే రాజకీయ నాయకులకు రక్షణ కల్పించడానికైనా, ప్రజాస్వామ్యంలో హక్కులు అడిగేటువంటి వాళ్ళను రక్షించడానికి కాదనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక న్యాయం, మిమ్మల్ని ఏమో అరెస్ట్ చేస్తే ఆ రోజు ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది. ఈ రోజు విద్యార్థి సంఘ నాయకుడు సమస్యల మీద నినదిస్తే ఈ రోజు అవుట్డేట్ నాయకుడైనాడా? అదెట్లా అవుతుందండి? మీ పైన మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు వామపక్షవాదులుగా, కమ్యూనిస్టులుగా మేము పోరాటం చేశాం. ఇది ఒక సీనియర్ పొలిటీషియన్, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అతన్ని నిజంగా అరెస్టు చేయడం ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని ఆ రోజు మేము పోరాటం చేస్తే, మరి ఈ రోజు మీరు మాత్రం విద్యార్థి సమస్యల పైన అడిగేటువంటి వాళ్ళను, ప్రశ్నించేటువంటి వాళ్ళను మా సమస్యలు పరిష్కారం చేయాలని ప్రశ్నించే గొంతులను మూగబోయే చేసే విధంగా చేస్తే ఇది ఇది సరైనటువంటి విధం కాదు. బాలును ఎంత భూమికి బంతికి.
సభలో మాధవ్ గారు అయా యూనివర్సిటీ చెయ్యండి, అదేవిధంగా ప్రభుత్వ కళాశాలగా ఉండేటువంటి వైద్య విజ్ఞాన పరిషత్తుని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వద్దండి, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వద్దని చెప్పి అడిగిన దానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆ యొక్క సభలో మన ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మాధవ్ని ఒక పొరికి అనేటువంటి మాట వాడడం అనేది చాలా తప్పని సిపిఐ పార్టీ ఖండిస్తా ఉంది. అదేవిధంగా ఉద్యమకారుల పట్ల గౌరవప్రదంగా వ్యవహరించమని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదే సందర్భంలో మన ఎస్పీ గారి యొక్క ప్రవర్తన చాలా చట్ట విరుద్ధంగా ఒక అసాంఘిక పరమైనటువంటి పద్ధతిలో ఆయన వ్యవహరిస్తున్నారని తెలుస్తా ఉన్నది. నిన్నటి రోజు మాధవ్ గారిని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో విపరీతమైనటువంటి దుర్భాషలాడి అదేవిధంగా ఆయన్ని కొట్టడం అనేది జరిగింది. అతనేం క్రిమినల్ కాదు. క్రిమినల్ కానప్పుడు గౌరవప్రదమైనటువంటి వ్యవహారంతోనే వ్యవహరించాలి. అట్లా కాకుండా క్రిమినల్తో వ్యవహరించినట్టుగా విపరీతంగా కొట్టడం అనేది చట్టవిరుద్ధం. కాబట్టి ఎస్పీ గారి యొక్క చర్యని.
Madanapalle Institute of Technology and Science Madanapalle M I T N C C cadet స్థానిక హార్సిలీ హిల్స్ నందు ట్రెక్కింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా కళాశాలలోని ఎన్సీసీ క్యాడెట్స్ ఉదయం హార్సిలీ హిల్స్ పైకి చేరుకున్నట్లు N C C lieutenant N Naveen Kumar తెలిపారు.
దేశ రక్షణ కొరకై అత్యవసర సమయాలలో ప్రతి ఒక్కరిని కాపాడుటకు వీలుగా క్యాడెట్స్ ట్రైనింగ్ అయి ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారని ఆయన అన్నారు. కళాశాల ఎన్సీసీ క్యాడెట్స్ సుమారు వంద మంది ఎంతో ఆసక్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని ఆయన అన్నారు. విద్యార్థులకు రోప్ హ్యాండ్లింగ్, హిల్ క్లైంబింగ్ మొదలైన వాటిపై శిక్షణను అందజేశామని, ఉదయం ఏడు గంటలకు ప్రారంభించి పదకొండు గంటలకు చేరుకున్నట్లు ఆయన అన్నారు. హిల్స్ లో క్యాడెట్స్ కు సి సర్టిఫికేట్, బి సర్టిఫికేట్లపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో హవల్దార్ నందన్ రామ్ మరియు హవల్దార్ మదన్ thirty five Andhra battalion Chittoor పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.